వస్తుందేనా? బీఎస్కి వస్తుందా?
సార్ డైరెక్ట్ గారు నమస్తే సార్. నమస్తే sir. Sir V studio sir. Director గారు చెప్పండి సార్ కొంచెం కోట గారి గురించి.
సార్ నమస్తే, ఎలా ఉన్నారు?
మొత్తం బ్లాక్ చేస్తే ఎట్లా బాబు?
హాయ్ సార్.
ఇట్రండి ఇట్రండి ఇట్రండి, ఎందుకంటే వచ్చే వాళ్ళకి బ్లాక్ చేయకూడదు మనం.
ఆ, సార్ ఆ, సార్ రేలంగి నరసింహ గారు ఉన్నారు, డైరెక్టర్ గారు, ప్రముఖ డైరెక్టర్ గారు. ఒకసారి గురుగారి గురించి చెప్తారు.
నమస్తే అండి. ఈవేళ చాలా బాధాకరమైన విషయం అండి, కోట శ్రీనివాసరావు గారు చనిపోవడం. నా సినిమాల్లో చాలా సినిమాల్లో మూడొంతులు సినిమాల్లో పనిచేశారు సార్. నాకు అత్యద్భుతమైన నటుడు అండి. నేను అత్యద్భుతమైన నటుడు అంటే ప్రేక్షకులు నన్ను కొడతారేమో, ఎందుకంటే ప్రేక్షకులకు తెలుసు కోట శ్రీనివాసరావు గారు ఎంత గొప్ప నటుడు అనేది. ఆయన అటువంటి నటనని ప్రదర్శించి నా సినిమాల్లో నాకు పేరు ప్రతిష్టలు తీసుకొచ్చినటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తి అండి కోట శ్రీనివాసరావు గారు. ఒక ఎస్వీఆర్ గారు, ఒక నాగభూషణం గారు, ఒక సత్యనారాయణ గారు, ఒక కోట శ్రీనివాసరావు గారు, ఇటువంటి వాళ్ళు మళ్ళీ మనకు తిరిగి వస్తారా సార్? వీళ్ళు రారు. సువర్ణాక్షరాలతో అలాగా లిఖించబడి ఉంటుందండి సినీ చరిత్రలో. ఇప్పుడు చూస్తే ఆయన టోటల్గా ఆ ఫేస్ ఎంత బాగుందంటే సినిమాలో ఒక డెత్ సీన్ యాక్ట్ చేస్తున్నాడా అన్నంత బ్రైట్గా ఫేస్ బాగుందండి ఫేస్. అటువంటి వ్యక్తి ఈరోజు లేరు అంటే మన చిత్ర పరిశ్రమకి నిజంగా కూడా దురదృష్టం అండి.
షూటింగ్ స్పాట్లో ఎలా ఉండేవారు? అంటే షెడ్యూల్ ఇస్తుంది.
షెడ్యూల్లో షూటింగ్ స్పాట్లో చాలా సహకరించేవారండి. మేము ఎన్ని గంటలకు రమ్మంటే అన్ని గంటలకు వచ్చేవారు, అన్నీ చేసేవారు. ఒకసారి నేను క్లైమాక్స్ సీన్కి ఒక ఒక సినిమా క్లైమాక్స్ సీన్కి నాకు పెద్దగా సాటిస్ఫాక్షన్ లేదండి. మా రైటర్ రా రాసింది కొంచెం వేరే మార్పు చేస్తే బాగుంటుంది అని అనుకుని ఈయనున్నాడు స్పాట్లో. ఏం నరసింహారావు గారు అన్నాడు. ఏం లేదంటే కొంచెం ఈ సీన్ మారిస్తే బాగుంటుంది అన్నాడు. స్టేజ్ నటుడు, రచయిత అన్నీ ఆయన కాబట్టి ఇమీడియట్లీ ఆయనకు వచ్చిన ఐదు నిమిషాల్లో ఈయన రాళ్ళపల్లి గారు కూర్చునండి ఆ సీన్ని మాడిఫై చేసి నాకు కావలసిన భావాన్ని తీసుకొచ్చారండి. అటువంటి వ్యక్తులండి, ఏమాత్రం గర్వం లేదు. అది అన్నీ ఈ మధ్యన ఆరోగ్యం బాగోపోయినా కూడా సినిమా ఫంక్షన్ అంటే ఓపిక చేసుకుని వచ్చేవాడండి. సినిమా అంటే అంత ప్రాణం కోట శ్రీనివాసరావు గారు. ఏదేమైనా ఆయన పోవడం దురదృష్టం. వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ నా ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తూ, అలాగే వారి ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir, thank you so much.